గ్యాస్ వెల్కమ్ టు అవర్ ఛానల్ మీ ముందుకు ఒక మంచి వీడియో తీసుకొచ్చిన అనమాట ఇప్పటి వరకు యూట్యూబ్లో ఇలాంటి వీడియో అయితే మీరైతే చూసి ఉండరు ఫస్ట్ టైం అనుకుంటా నేనైతే అనుకుంటున్నాను మన ఛానల్లో కూడా ఫస్ట్ వీడియో ఇలాంటి వీడియో చేయడం అనేది ఘటం కుండ ఇప్పుడు మనకు అనిపిస్తుంది కదా ఘటం కుండ ఈ కుండని అంటే కొత్త కుండ తీసుకొస్తారనమాట కొత్త కుండ తీసుకొచ్చి ఈ కుండకు పసుపు కుంకుమ పూలు వేపాకులతో పుదిస్తారు ఈ పుదించిన కుండలో చెట్టుపై తీసుకొచ్చిన తీర్థం అంటే తాడి చెట్టు నుండి తీసుకొచ్చిన తీర్థం కళ్ళును నింపి ఇక్కడ ఉంచుతారన్నమాట మన విలేజ్లలో చాలా రకాల పండగలు జరుగుతాయి కుల దేవతలు ఇంటి దేవతలు వనదేవతలు అందులో ముఖ్యంగా ఎల్లమ్మకు చేసే పండగ అతిపెద్ద పండగ సో అమ్మవారికి చాలా ఇష్టమైన తీర్థం ఏమైనా ఉందంటే ఈ ఘటం కుండలో ఉంచిన కళ్ళు మరి అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట సో ఈ కళ్ళుని మరి గ్రామంలో గౌడ సంఘం అంటే గౌడుకు గౌడ్స్ అన్నమాట గౌడ్స్లో పెద్ద గౌడ్ అనేది ఒకటి ఉంటుంది అది వంశపారపర్యంగా వస్తున్న ఆ ఆచారంలో భాగంగా ఆ పెద్ద గౌడు ఈ ఘటం కుండని ఏర్పాటు చేయడం జరుగుతుంది ఈ ఘటం కుండని తీసుకుపోవడానికి ఊర్లో మరి ప్రతి కులస్తులు కూడా ఎల్లమ్మ పండగ ఎవరైతే చేసుకుంటారో వాళ్లకు ఈ ఘటం కుండకు సంబంధం అయితే ఉంటుంది ఆ ఘటం కుండ కూడా ఎవరు పడితే వాళ్ళైతే ఇవ్వకూడదు ఓన్లీ గౌడ్స్కు సంబంధించిన ఆ గ్రామంలో పెద్ద గౌడు కుటుంబం మాత్రమే ఈ ఘటం కుండని ఇవ్వాల్సి ఉంటుంది ఈ ఘటం కుండని తీసుకపోవడానికి ఆ ఎవరైతే పండగ జరుపుకుంటారో వాళ్ళు డప్పు చప్పులతోని ఇక్కడికి వస్తారన్నమాట ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ఘటం కుండ ముందు మరి మొక్కులు చెల్లించుకొని ఈ ఘటం కుండకు మొక్కుకొని కొబ్బరికాయ కొట్టి మరి ఇక్కడ కథ చెప్తారు కొద్దిసేపు కథ చెప్పి ఈ ఘటం కుండను అయితే తీసుకెళ్తారు ఇది కంప్లీట్గా మనం వీడియో రూపంలో తీసుకురావడం అయితే జరిగింది ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా మనం తెలంగాణలో సంస్కృతి సాంప్రదాయాల్లో భాగంగా ఈ ఘటం కుండ అనేది చాలా ప్రత్యేకత కలిగిన ఘటం కుండ యొక్క స్టోరీ అన్నమాట కాబట్టి ఈ వీడియో మొత్తం కూడా ఏ విధంగా ఉందనేది మీరు కూడా చూసి చివరిలో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి ఎలా అనిపించిందో సో లేట్ చేయకుండా కంప్లీట్గా మనం వీడియో అయితే చూసేద్దాం అది మైకడే నిలబెట్టనది అకిపెట్టు అకిపెడచిరా నో అకిపెట్టు రామా రామా గంగవడియ గంగవడియ అయ్య గంగనాథవడియ

మది రపణ కుయరవచిందో ఆ తల్లి తాడు చక్రపురి పట్టణలో సరాముని పేరేద్దా గనకరేమి జోగు వెడుతురు అని గోపాలానంద స్థానము ఎల దిస్తరియారు కుమరల్ల వాలవైను తన పొట్టు తిరిగి చూసుకొని కుమరల్లకు దీవించి దీవరబెట్టివే మరి వేర్గాదేవి గనకరేమి కొట్టేది ఎన్నల పెచ్చేది

పల్ వేస్తున్నై మరి బంగారు కత్తుల తోర్ నేను సురగిస్తురాకి పాడవలె మరి సురమంపుతున్నరే జై రామ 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 వీరుదేవి ఎంగరేవి